హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో రైతుబంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతుబంధు పథకం గురించి సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. వీళ్ళకు మాత్రమే రైతుబంధు ఇస్తామని కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే ఎవరికి రైతుబంధు ఇవ్వనున్నారు, ఈ రైతుబంధు పడకపోవడానికి కారణం ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుని. ఇక వారికే రైతుబంధు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, గతంలో దీని రైతుబంధు అనేవారు. ఈ పథకంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామని స్పష్టం చేశారు. అనర్హులకు రైతు భరోసా ఇవ్వమని తేల్చి చెప్పారు. సో ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఈ రైతుబంధు అయితే అందనుంది. అంటే బీడు భూములకు మాత్రం రైతుబంధు ఇవ్వమని చెప్పారనమాట. ఈ రైతు బంధునే రైతు భరోసాగా మార్చి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ రైతుబంధు అమౌంట్ జమ కావడం అనేది లేట్ అయితే అయినట్లు సమాచారం.